అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం సంబంధించి వైసీపీ ఇన్ఛార్జిగా jankevenkatareddy పేరు ఖరారైనట్లు పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. సోమవారం సాయంత్రం తాడేపల్లిలోని జగన్ నివాసంలో పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోటి జంకే వెంకటరెడ్డితో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యే kpnagarjunareddy కూడా కూర్చొని చర్చించినట్లు సమాచారం. ఇరువురితో ముందు వేరువేరుగా చర్చించి ఆ తర్వాత ఇద్దరిని కలిపి మాట్లాడిన తర్వాత జంకే వెంకటరెడ్డిని ఇన్ఛార్జిగా ఖరారు చేస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గతంలో మార్కాపురం ఎమ్మెల్యేగా రెండు పర్యాయాలు జంకే వెంకటరెడ్డి చేసిన అనుభవం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రస్తుత ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే నాగార్జునరెడ్డికి సీటు ఇస్తున్నప్పుడే వచ్చే ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగులో మీకు మరోసారి అవకాశం ఇస్తాం, ఇప్పుడు మీరు పార్టీకి చేయాలంటూ జగన్మోహన్ రెడ్డి సూచించిన మేరకు జంకే వెంకటరెడ్డి పార్టీకి అండగా ఉంటూ మాజీ ఎమ్మెల్యేగానే కొనసాగారు. ఆ తర్వాత జిల్లా అధ్యక్షునిగా అధిష్టానం ఆయన్ని నిర్ణయించింది. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా జంకే వెంకటరెడ్డి పనిచేస్తూ పార్టీకి సంబంధించిన కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తనకిచ్చిన హామీని నెరవేర్చాలంటూ ఇటీవల కాలంలోనే జగన్మోహన్ రెడ్డిని కలవడం, ఆ తర్వాత ఒక వారంలో నీ మార్కాపురం సీటు విషయం మీ విషయం తేలుస్తామంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పడం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో సోమవారం సిట్టింగ్ ఎమ్మెల్యే కేపీ నాగార్జునరెడ్డితో పాటు జంకే వెంకటరెడ్డి కూడా తాడేపల్లి పిలిపించుకున్న అధిష్టానం విడివిడిగా చర్చలు జరిపి ఆ తర్వాత ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి జంకే వెంకటరెడ్డిని మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తున్నాము, అక్కడి నుండి ఆయన్ని గెలిపించుకొని రావాల్సిన బాధ్యత నీదే అంటూ ప్రస్తుత ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే నాగార్జున రెడ్డికి జగన్మోహన్ రెడ్డి సూచించినట్టుగా సమాచారం. ఇప్పటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేకే సీటు వస్తుందని చెప్పేసి అందరూ ఆశించారు. అయితే అనూహ్యంగా జంకే వెంకటరెడ్డి తెర మీదకి రావడము, చివరకు ఆయనకు సీటు ఖరారు కావడంతో ఇక్కడ కేపీ అనుచరులు కాస్త నిశ్శబ్దత నిర్లిప్తత నెలకొంది. అయితే పార్టీ నిర్ణయాన్ని ఎమ్మెల్యే కుటుంబం, ఎమ్మెల్యే అనుచరులు పాటిస్తారని చెప్పేసి పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. మొత్తానికి మార్కాపురం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే జిల్లా పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి పేరు ఖరారైపోయినట్టుగా మనం గమనించవచ్చు. ఇక అనేక ప్రాంతాల్లో అంటే నియోజకవర్గంతో పాటు మిగతా నియోజకవర్గాల్లో ఇప్పటికి కూడా తర్జన భర్జన జరుగుతున్నాయి. ప్రస్తుతానికి మాత్రం కొండపి, ఎర్రగొండపాలెం, మార్కాపురం నియోజకవర్గం సంబంధించిన ఇన్ఛార్జీల పేర్లు ఖరారై మిగతాయి కావాల్సింది. Thank you for watching Agni Analysis.